ఎంత ఫ్యాన్ వార్ జరిగినా మనం బయట మీరు మీరు కొట్టుకుంటారు, కానీ వాళ్ళు వాళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు.
ఉమ్,
ఎప్పుడైనా చూసారన్నా ఎక్కడైనా కానీ ఏ హీరో అయినా అవతల హీరో అనడని చెప్పేసి కొట్టుకున్నారు ఎక్కడైనా? వాళ్ళు ఎవరు కొట్టుకోరు, బయట ఉన్న ఫ్యాన్సే కొట్టుకుంటారు. రక్తాలు చిందించేది మీరే, మీ లైఫే స్పాయిల్ అవుతుంది, వాళ్ళు బాగానే ఉంటారన్న.
ఉమ్, ఉమ్. ఆయన Chiranjeevi fans Balayya Babu గారు సారీ చెప్పాలి అని చెప్పేసి వారు నడుస్తున్నది వాళ్ళకు వీళ్ళకు.
Hi bro. అవునన్నా.
అసలు ఇది ఎంతవరకు నడుస్తుంది, ఏం కథ?
అన్న ఎంతవరకు నడిచేది అనేది మన చేతులు లేదన్నా.
ఆ,
అంటే ఫ్యాన్స్ లో జోష్ ఉన్నంత వరకు ఉంటది, జోష్ లేనంత వరకు మళ్ళీ ఉండదు, ఇలాంటివి ఉంటాయి.
ఆ,
కానీ అంటే ఫ్యాన్స్ అనేది ఎలా ఉంటుందంటే చాలా మంది ఒక చాలా బాగా ఊగిపోతున్నారు.
ఉమ్,
కానీ ఒకటి మాత్రం ఏం చెప్తా అన్న, మీరు ఎంత ఊగినా హీరోస్ హీరోస్ ఒకటైపోతారు అన్న లాస్ట్కి.
ఆ,
ఇది వాస్తవం, వాస్తవం తెలుసుకోండి. ఒక ఒక ఇప్పుడు మీడియా ద్వారా అంటే నేను చెప్తున్నా ఒక మాట, ఎంత ఫ్యాన్స్ ఎంత ఫ్యాన్ వార్ జరిగినా మనం బయట మీరు మీరు కొట్టుకుంటారు, కానీ వాళ్ళు వాళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా చూసారన్న ఎక్కడైనా కానీ ఏ హీరో అయినా అవతల హీరో అనడని చెప్పేసి కొట్టుకున్నారు ఎక్కడైనా? వాళ్ళు ఎవరు కొట్టుకోరు, బయట ఉన్న ఫ్యాన్సే కొట్టుకుంటారు. రక్తాలు చిందించేది మీరే, మీ లైఫే స్పాయిల్ అవుతుంది, వాళ్ళు బాగానే ఉంటారన్న.
ఉమ్, ఉమ్, ఉమ్మ్. ఓకే, కొంతమంది ఏమిటిదంటే అసలు మా హీరోని అంటారా అని చెప్పేసి ఇట్లా ఆ, వెళ్తా ఉంటారు, వారు చేస్తా ఉంటారు అసలు.
అవునన్న నిజమే మీరు అన్నది.
ఉమ్,
అంటే అభిమానం పేరుతో కట్టెలు తెచ్చుకుంటే ఆవేశం ఉంటుంది, కానీ ఆవేశాన్ని కంట్రోల్లో పెట్టుకొని అదుపులో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది లైఫ్.
ఉమ్,
ఎందుకంటే హీరోస్ అనేది ఒక సెలబ్రిటీ స్థాయి, మనకు వాళ్ళకి చాలా తేడా ఉంటుంది.
ఉమ్,
వాళ్ళందరూ అంటే ఫ్యానిజం ఉండొచ్చు, మీరు మీరు అను అనుకోవచ్చు, బాధపడచ్చు, కానీ అలా అని చెప్పేసి అవతల ఫ్యాన్స్ అంటే అవతల ఫ్యాన్స్తో గొడవ పడడం చాలా తప్పన్న. ఎందుకంటే ఎప్పటికైనా వాళ్ళు కలుసుకుంటారు, ఎప్పటికైనా షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. చిరంజీవి బాలకృష్ణ గారు ఎప్పుడే కానీ హీరోస్ అయినా కానీ ఏ ఎవరైనా కానీ సెలబ్రిటీ స్థాయిలో ఉన్న వ్యక్తులు అవతల సెలబ్రిటీని తిట్టారంటే వాళ్ళిద్దరు ఎప్పుడు మళ్ళీ తిట్టుకోరు, మళ్ళీ ఎక్కడైనా రక్తాలు చిందేందుకు కొట్టుకోరు.
ఉమ్,
కేవలం కిందున్న కార్యకర్త కిందున్న ఫ్యాన్స్ కానీ కార్యకర్తలు కానీ వాళ్ళు మాత్రమే కొట్టుకుంటారు. కాబట్టి ఇది ఆలోచించుకోండి, ఇది గొడవ కాదు, జస్ట్ ఒక వాగ్వాదం అనుకోండి, ఇంతటితో వదిలేయండి.
ఉమ్. అంటే దీనిపైన మీరేం స్పందిస్తారు?
నేను అదే స్పందిస్తున్నాను.
అంటే ఆయన వ్యాఖ్యల పైన?
అది అది ఇంకా వాళ్ళు అది వాళ్ళ పర్సనల్ అనుకుంటాను నేనైతే, ఒక అదే వాళ్ళ పర్సనల్ థాట్ అనుకుంటాను నేనైతే.
ఉమ్,
వాళ్ళు అన్నారు, వీళ్ళు విన్నారు, వీళ్ళు కౌంటర్ ఇచ్చారు, అంతటితో అయిపోద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీన్ని మళ్ళీ ముందు తీసుకెళ్ళి మీరు ఉండే ఫ్రెండ్షిప్ని కూడా పోగొట్టుకోవడం చాలా తప్పది. అదన్నా.
ఓకే.